Choreographer shekharmaster మొదట్లో డాన్సర్గా తన కెరీర్ని స్టార్ట్ చేసి ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొన్న తర్వాత కొరియోగ్రాఫర్గా మంచి గుర్తింపు దక్కించుకొని టాప్ టూ కొరియోగ్రాఫర్గా రాణిస్తున్నారు. అయితే ఇండస్ట్రీలో ఉన్న టాప్ హీరోలతో కొరియోగ్రఫీ చేస్తూ మాస్టర్ ఏ కొరియోగ్రఫీ చేసినా కానీ అది సూపర్ హిట్ అవుతుందన్న సంగతి అందరికీ తెలిసిందే. కొరియోగ్రాఫర్గానే కాకుండా ఢీ షోలో జడ్జిగా కూడా చేస్తుంటారు. రీసెంట్గా స్టార్ మాలో ప్రసారమైన కిర్రాక్ బాయ్స్ కిలాడి లేడీస్ అనే షోకి కూడా జడ్జిగా చేస్తున్నారు అనసూయతో కలిసి. ఇంకా శేఖర్ మాస్టర్ గారు ఎంత బిజీగా ఉన్నా కానీ తన పర్సనల్ లైఫ్తో విషయానికి వస్తే ఫ్యామిలీతో ఎప్పటికప్పుడు టైం స్పెండ్ చేస్తూనే ఉంటారట. అయితే రీసెంట్గా శేఖర్ మాస్టర్ గారి ఇంట్లో ఒక విషాదం చేకూరింది. అయితే శేఖర్ మాస్టర్ గారు ఏ విషయం జరిగినా కానీ ఎప్పటికప్పుడు ఫ్యాన్స్తో తన తన అప్డేట్స్ని షేర్ చేసుకుంటూ ఉంటారు. అలాగే ఇప్పుడు తన తమ్ముడిపై ఒక పోస్ట్ని షేర్ చేసుకున్నారు. మేము నిన్ను మిస్ అవుతున్నాం సుధా, నేను ఎక్కడికి వెళ్ళినా ఏం చేస్తున్నా నువ్వే గుర్తొస్తున్నావు. నువ్వు లేవన్న విషయాన్ని నేను జీర్ణించుకోలేకపోతున్నాను. నువ్వు ఎక్కడున్నా సంతోషంగా ఉండాలని నేను ఆశపడుతున్నాను. నువ్వు ఎప్పటికీ మాతోనే ఉంటావు, మిస్ యూరా తమ్ముడు అంటూ ఒక పోస్ట్ని షేర్ చేసుకున్నారు. ఈ పోస్టు చూసిన వారంతా శేఖర్ మాస్టర్ తమ్ముడు ఆత్మకి శాంతి చేకూరాలని కామెంట్స్ చేస్తున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.